సార్ సార్ మీరు తీసుకోండి సార్, మీరు తీసుకోండి.
ఇంకుడు గుంతలు త్రవ్వి బాట చూపరా.
సుబ్రాయుడు పురాణి.
అందరికీ నమస్కారం. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా మరి Swachhata Hi Seva two thousand twenty four అనే ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు అన్నిట్లో కూడా ఏకకాలంలో సైమల్టేనియస్గా ఒక షెడ్యూల్ ప్రకారము చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన నంద్యాల పురపాలక సంఘ పరిధిలో ప్రిపరేటరీ యాక్టివిటీస్కి ఇచ్చిన టైంకు పదిహేడవ తేదీ, ఈ నెల పదిహేడవ తేదీ నిన్నటి నుంచి ఒకటవ తేదీ అక్టోబర్ వరకు వివిధ రకాల కార్యక్రమాల ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేయడము, అదేవిధంగా మరింత మెరుగైన పారిశుద్ధ్య కార్యక్రమాలను టేకప్ చేయడము, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు కూడా దీని మీద కొంత, మహిళలకు కూడా కొంత అవగాహనను, మరింత అవగాహనను కలగజేసి దీని ద్వారా ప్రజలను మరికొంత చైతన్యపరచడం అనేది లక్ష్యంగా, అదేవిధంగా మన పారిశుద్ధ్యం కోసం మరి వారి యొక్క ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా పట్టణంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు అందరికీ కూడా మెడికల్ టెస్టులు చేయించడం, వారికి ఏదైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఏమైనా ఉంటే వాటికి స్థానికంగా వారికి మెరుగైన చికిత్స అందజేసే ప్రక్రియలు, ఈ మూడు రకాల కేటగిరీస్ మనం ఇక్కడ టేకప్ చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న ఒక ర్యాలీ నిర్వహించడము, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, తర్వాత అట్లాగే మన గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు, అలాగే మున్సిపల్ అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు పార్టిసిపేట్ చేశారు. గౌరవ మంత్రివర్యులు, గౌరవ ఎంపీ గారు కూడా మరి వేరే ముఖ్యమైన కార్యక్రమాలు ఉండడం వల్ల వారు మంత్రి గారికి క్యాబినెట్ మీటింగు, మేడం కూడా ఢిల్లీలో అతి ముఖ్యమైన కార్యక్రమం ఒకటి ఉండడం వల్ల ఎంపీ గారు కూడా వారు రానున్న రోజుల్లో ఈ కార్యక్రమంలో వారి యొక్క తప్పకుండా హాజరై ప్రజలను మరింతగా వారి యొక్క పార్టిసిపేషన్ తోటి చైతన్యపరుస్తామని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సైకిల్ ర్యాలీ ఒకటి పాఠశాల విద్యార్థులతోటి ఒక సైకిల్ ర్యాలీ మున్సిపల్ కార్యాలయం నుంచి టెక్కే వరకు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా సిబ్బందికి, మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బందికి అర్బన్ హెల్త్ సెంటర్స్లో వాళ్ళకి దాదాపు అక్కడ ఉన్న అన్ని రకాల పరీక్షలు నిర్వహించడము, వారి యొక్క ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా ఇబ్బందులు ఏదైనా ఉంటే వాళ్ళకి తగిన చికిత్స అందజేయడానికి కూడా తగు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది అక్టోబర్ ఒకటో తేదీ వరకు ప్రజలను చైతన్యపరచడం అనేది జరుగుతుంది. Thank you.